వివాదాస్పద ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ కుటుంబాన్ని వరుస వివాదాలు చుట్టుముడుతున్నాయి. భూ వివాదం కేసులో ఓ రైతును తుపాకీతో బెదిరించిన కేసులో పూజా తల్లి మనోరమ ఖేద్కర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు పూణేలోని పూజా కుటుంబ నివాసం బయట ఉన్న అక్రమ నిర్మాణాలను మున్సిపల్ అధికారులు బుల్డోజర్తో కూల్చివేశారు. అటు పూజా తండ్రి దిలీప్ ఖేద్కర్ కూడా ప్రభుత్వ అధికారిగా ఉన్న సమయంలో రెండుసార్లు సస్పెన్షన్కు గురైనట్లు తెలుస్తోంది.
భూమి వివాదంలో ఓ రైతును తుపాకీతో బెదిరించిన కేసులో వివాదాస్పద ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ తల్లి మనోరమను ఎట్టకేలకు పోలీసులు అరెస్టు చేశారు. అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నారన్న ఆరోపణలపై మనోరమ ఖేద్కర్ ను పూణే పోలీసులు అరెస్టు చేశారు. ఓ భూ వివాదం వ్యవహారంలో పూజా తల్లి మనోరమ కొందరిని పిస్టోల్తో బెదిరించిన వీడియో వైరల్ గా మారింది. పూణేలోని ముల్షీ తహసీల్ పరిధిలోని దద్వాలి గ్రామంలో భూ వివాదంలో మనోరమ తన సెక్యూరిటీ గార్డులతో కలిసి తుపాకీతో బెదిరింపులకు దిగినట్లు ఆ దృశ్యాల్లో కనిపించింది. బాధిత రైతు ఫిర్యాదు చేయడంతో పూజా తల్లిదండ్రులతో పాటు మరో ఐదుగురిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో పూజా తల్లి మనోరమ పరారీ అయ్యారు. ఈ కేసులో వారిని సంప్రదించేందుకు మనోరమ ఖేద్కర్ ఇంటికి పోలీసుల బృందం వెళ్లగా ఆమె అక్కడ లేరు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అప్పటి నుంచి పూణేతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలించిన పోలీసులు రాయ్గఢ్లోని ఓ లాడ్జిలో మనోరమను అదుపులోకి తీసుకున్నారు. అటు పూజా ఖేద్కర్ తండ్రిపై కూడా అవినీతి ఆరోపణలున్నాయి. ఆమె తండ్రి దిలీప్ ఖేద్కర్ ప్రభుత్వ అధికారిగా ఉన్న సమయంలో రెండుసార్లు సస్పెన్షన్ కు గురయ్యారు. దిలీప్ పదవీ కాలంలో 2018, 2020 సంవత్సరాల్లో అవినీతి ఆరోపణలపై రెండుసార్లు సస్పెండ్ అయ్యారని జాతీయ మీడియా వెల్లడించింది. 2015లో దిలీప్ తమను డబ్బులు అడుగుతున్నారని, ఇబ్బందులకు గురి చేస్తున్నారని 300 చిన్న వ్యాపారులు ఫిర్యాదు చేసినట్లు తెలిపింది. 2018లో కొల్హాపూర్లో పనిచేసే సమయంలో దిలీప్ విద్యుత్, నీటి సరఫరాలను పునరుద్ధరించేందుకు 25,000 నుంచి 50,000 రూపాయల లంచం డిమాండ్ చేశారని ఆరోపిస్తూ స్థానిక మిల్లు కలప వ్యాపారుల సంఘం పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు వివరించింది. మరొకసారి అనుమతి లేకుండా 6 నుంచి 7 నెలల పాటు విధులకు గైర్హాజరైనట్లు జాతీయ మీడియా కథనాలు చెబుతున్నాయి. 2019లో దిలీప్ ఖేద్కర్ 20 లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్లు ఓ సంస్థ ఫిర్యాదు చేసినట్లు పేర్కొంది. ఆయన మహారాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసిన సమయంలో ఆదాయానికి మించిన ఆస్తుల్ని కూడబెట్టారని చెప్పింది. ప్రస్తుతం ఈ వ్యవహారంలో అవినీతి నిరోధక సంస్థ ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించింది. మరోవైపు పూజా ఖేద్కర్ కుటుంబానికి సంబంధించిన అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. పూణేలోని పూజా కుటుంబ నివాసం బయట ఉన్న అక్రమ నిర్మాణాలపై పూణే మున్సిపల్ కార్పొరేషన్ PMC చర్యలు చేపట్టింది. ఆ ఇంటికి ఆనుకుని ఉన్న నిర్మాణాలను బుల్డోజర్తో కూల్చివేసింది. దీనికి సంబంధించి PMC ఇప్పటికే నోటీసులిచ్చినా ఆ కుటుంబం నుంచి ఎలాంటి స్పందన రాలేదని అధికారులు వెల్లడించారు. దీంతో అక్రమ నిర్మాణాలను కూల్చివేసినట్లు తెలిపారు.